నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. దక్షిణ భారతదేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న simhachalam శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి ఆలయంలో మే 10న అప్పన్న నిజరూప దర్శనం అత్యంత ఘనంగా నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలోనే చందన సమర్పణకు సంబంధించి అప్పన్న ధర్మకర్తల మండలి సభ్యులు గంట్ల శ్రీనుబాబు దంపతులు ఆలయ ఈవో సింగం శ్రీనివాసమూర్తిని కలిసి 1,00,000 రూపాయలు విరాళంగా అందజేశారు. దాతల సహకారంతోనే దేవాలయాలు పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతున్నాయన్నారు. ఇటీవలే సింహగిరిపై చేపట్టిన శ్రీ నారసింహ మహాయజ్ఞం పూర్తి స్థాయిలో విజయవంతం కావడానికి దాతల సహకారం కూడా ఎంతో ఉందన్నారు. చందన సమర్పణకు ధర్మకర్తల మండలి సభ్యులు గంట్ల శ్రీనుబాబు తొలి విరాళం అందజేయడం అభినందనీయమన్నారు. ఏటా చందన సమర్పణకు సంబంధించి తాను 1,00,000 చొప్పున విరాళంగా అందించడం జరుగుతుందన్నారు గంట్ల శ్రీనుబాబు. గతంలో దేవస్థానం అమలు చేసిన స్వర్ణ తులసీ దళాలు, స్వర్ణ పుష్పార్చనకు సంబంధించిన పథకాలకు బంగారము కొనుగోలు కోసం విరాళం అందజేశానన్నారు. అన్నప్రసాదానికి గతంలో 3 లక్షల విరాళం అందజేసినట్లు చెప్పారు. కవచం కోసం 27 కేజీల ఇత్తడి, వివిధ సామాగ్రి ఇవ్వడం జరిగిందన్నారు. 2 పర్యాయాలు simhachalam దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యుడిగా సేవలు అందించే అవకాశం రావడం తన అదృష్టంగా భావిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆలయ స్థానాచార్యులు టిపి రాజగోపాల్, ఏఈఓ ఆనంద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. తొలుత సిరులొలికించే సింహాద్రినాథుడును శ్రీనుబాబు తన కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు.